హలో అండి, welcome to our channel. ఇప్పుడు నేను ఒక మంచి నీతి కథను చదవబోతున్నాను. మీ ఇంట్లో పిల్లలకు చెప్పుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కథ పేరు బడాయి కప్ప. ఒక ఊరి చివరి అడవిలో ఒక ఆవు సరస్సు ఒడ్డున మేయసాగింది. ఆ సమయంలో సరస్సులోని కప్పలు బయటికి వచ్చి నీరెండలో విశ్రాంతి తీసుకోసాగాయి. ఒక కప్ప ఆకతాయిగా గెంతుతూ ఆవు దగ్గరికి వెళ్ళింది. ఆవు గడ్డి మేస్తూ అటూ ఇటూ కదులుతున్నప్పుడు కప్ప దాని కాళ్ల కింద పడి చనిపోయింది. అది చూసి మిగిలిన కప్పలన్నీ తొందరగా నీటిలోకి దూకి వాటి తల్లికి ఆ సంగతి చెబుతూ అటువంటి పెద్ద జంతువును తాము గతంలో ఎప్పుడూ చూడలేదని తెలిపాయి. అంత పెద్ద జంతువు ఏమిటని ఆలోచిస్తూ తల్లి కప్ప కొంత నీరు తాగి తన శరీరం పెంచి ఇంత ఉందా ఆ జంతువు అని అడిగింది. అప్పుడు కప్పలు కాదు, అది చాలా పెద్ద జంతువు అని జవాబిచ్చాయి. తల్లి కప్ప మరికొంత నీరు తాగి తన శరీరం పెంచి ఇంత ఉందా ఆ జంతువు అని అడిగింది. దానికి కూడా ఆ కప్పలు ఆ జంతువు ఇంకా చాలా పెద్దది అని జవాబిచ్చాయి. తల్లి కప్ప కొద్ది కొద్దిగా నీరు తాగుతుంటే దాని పొట్ట బాగా ఉబ్బిపోయింది. అయినా దాని పిల్లలు ఆ జంతువుకు దానికి పోలికే లేదని చెప్పడంతో అది బలవంతంగా మరికొంత నీరు తాగింది. దాని పొట్ట పగిలి చచ్చింది. ఈ కథలోని నీతి ఏంటంటే గొప్పలకు పోరాదు.